దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి మా వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథ వర్తమానాలు అందిస్తూ ఉన్నాం. మీరు వినటమే కాకుండా అనేకులకు వినిపించవలసిందిగా ప్రేమతో మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు కనిపించిన వారు రేపు కనిపించడం లేదు కనుక రేపేమి జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి ఒక దినాన ప్రభు దగ్గరికి వెళ్ళిపోవాలి. మనం సిద్ధపడి ప్రభువు రాకడ కొరకు ఎదురు చూడాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. 116వ కీర్తనలో, 16వ కీర్తనలో ఒక మాట ఉన్నది, భూమి మీద భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు అని ప్రభు అంటారు. కాబట్టి ఆయన బిడ్డలమైన మనము ఆయన ఎరిగి ఆయన సహవాసంలో జీవించటం అన్నది అద్భుతమైనటువంటి సన్నివేశం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ యొక్క సమయంలో ప్రకటన గ్రంథము 9వ అధ్యాయం 20, 21 వచనాన్ని మనం చదువుకుందాం. చూడండి, అనగా ఆ దేవుని ఉగ్రతకు, దేవుని తీర్పుకు గురైనటువంటి వారి పరిస్థితి అగ్నిగుండంలో కాదు, ముందు ఈ భూమి మీద ఏం జరుగుతుందో ఆ విషయాలు మనం చూస్తూ ఉన్నాం. 9వ అధ్యాయము 20, 21. ఈ దెబ్బల చేత చావక మిగిలిన జనులు దయ్యములను చూడను, వినను, నడవను శక్తి లేనివై బంగారు, వెండి, కంచి, రాయి, కర్రలతో చేయబడిన గనుక తమ హస్తకృతములైన విగ్రహములను పూజించకున్నట్లు విడిచిపెట్టినట్లు మారు మనస్సు పొందలేదు. మరియు తాము చేయుచున్న నరహత్యలను, మాయాతంత్రములను, జారచొరత్వములను చేయకుండానట్లు వారు మారు మనసు పొందినవారు కాదు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ప్రభువా, ప్రకటన గ్రంథము 9వ అధ్యాయము 20, 21 వచనాన్ని ధ్యానం చేస్తున్నాం. దేవా, మీరు మాతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి వందనాలు. ప్రభువా, మమ్మల్ని సిద్ధపరిచి ఇలాంటి పరిస్థితి కాకుండా ఆయన ఆత్మీయ బిడ్డలముగా నీ దగ్గర ఉండే పరిస్థితులకు మనం నడిపించమని, నాయన లోకానికి వచ్చే తీర్పు గురించి ధ్యానం చేస్తుండగా మాకు తెలియపరిచి బలపరచు. యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, యుద్ధం జరిగినప్పుడు కాళ్ళు విరిగిన వాళ్ళు, చేతులు విరిగిన వాళ్ళు, మొండేళ్ళు తెగిపోయినటువంటి వారు, ఇలాంటి వారిని మనం చూస్తాం. వారి బాధ చాలా బాధాకరం. అలానే ఇది మూడవ ప్రపంచ యుద్ధం కాదు, మూడవ ప్రపంచ యుద్ధం కంటే భయంకరమైన పరిస్థితి.
ఆరవ దూత బోర ఊదినప్పుడు నలుగురు దేవదూతలు, అనగా ఆ సువర్ణ బలిపీఠం దగ్గర కొమ్ముల నుంచి వచ్చే స్వరము, ఆ స్వరాన్ని బట్టి ఆ నలుగురు దూతలు విడిచిపెట్టబడతారు. వారు తెచ్చినటువంటి శాపము, లేకపోతే తెగులు, లేకపోతే బ్లాస్టింగ్ ఏమనుకుంటావో అలాంటి పరిస్థితిని చూస్తూ ఉన్నారు. అయితే ఈ దెబ్బల చేత చచ్చినటువంటి వారు ఎలా ఉంటారంటే, వారు మిగిలిన జనులు దయ్యములను చూడను, వినను, నడచను శక్తి లేనివై బంగారమును, తర్వాత కంచు, వెండి కంచు కర్రలతో చేయబడిన తమ హస్తకృతములైన విగ్రహములను పూజించకుండా విడిచిపెట్టబడకు మారు మనసు పొందిన వారు కాదు. ఎంత ఘోరమో. మత పిచ్చి ఉంటుంది కదా, మత పిచ్చి, రక్షకుని మర్చిపోతున్న రక్షకుణ్ణి మానవులందరి కొరకు యేసు ప్రభు వారు రక్షకుడిగా వచ్చాడు. అది లోకము గుర్తించాలి. యేసు లేకుండా దేవుని యొక్క రాజ్యం మానవులకి లేదు. ఎందుకనగా యేసు ప్రభు వారు దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు, మనల్ని రక్షించడానికి వచ్చాడు. ఆయన ఎరగటం అన్నది చాలా శ్రేష్టమైనటువంటి విషయము, అమూల్యమైనటువంటి సంగతి. ప్రియా దేవుని బిడ్డలారా, లేఖన భాగాలను గమనించి ఎలా ఉన్నారంటే విగ్రహారధికులుగా కాళ్ళు చేతులు అన్నీ పోయాయి. అయినా కూడా వీరు ఎలా ఉన్నారంటే మారు మనసు పొందిన వారు కాదు, మారు మనసు ఏమాత్రం పొందలేదు, మారు మనసు పొందినటువంటి వారు కాదు. బైబిల్ గ్రంథంలో 2వ తెస్స 2వ అధ్యాయం 4వ వచనంలో ఏది పూజింపబడునో ఏది దేవుడనబడినో దానికి పైగా హెచ్చించుకుని మందిరములో కూర్చుంటాడు. అనేకులు దేవత దేవుడని ఆరాధన చేస్తారు. పౌలు గారు చెప్పారు. ప్రియులరా, ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇంకా ఆ లోక సంబంధమైనటువంటి ఆశలు కోరుకొని ఇంకా ఆ నిజమైన దేవుణ్ణి ఎరగక, ప్రాణం పెట్టిన దేవుణ్ణి ఎరగక ఈ రీతిగా లోక ఆశలను ఎరిగి లోకాన్ని వెంబడించేవాడిని చూస్తూ ఉన్నాం. బైబిల్ ఏమి సెలవిస్తూ ఉంది? నిర్గమకాండం 20 అధ్యాయం 4 వచనంలో, పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ అందే కానీ ఏ ప్రతిమనైనను ఏ స్వరూపమునైనను చేసుకొనకూడదు. ఎందుకనగా సృష్టిని చేసిన దేవుణ్ణి మనము ఆరాధన చేయాలి, సృష్టిని కాదు మనము ఆరాధన చేయవలసినది. అలాంటి పరిస్థితి లోకంలో ఉంది.
ప్రియులరా, ఇలా జరిగినప్పుడు వీరి పరిస్థితి ఎలా ఉన్నది అని అంటే, ఇక్కడ ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 12వ వచనంలో చూస్తే వీరు ఏం చేశారు అని అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, వారు దేవుణ్ణి దూషించిన విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. 16వ అధ్యాయం 21వ వచనంలో అంటే మనుషులు ఆ దెబ్బలను బట్టి ఏం చేశారనగా దేవుణ్ణి దూషించారు అన్న లేఖన భాగాన్ని బట్టి చూస్తున్నాం. చివరి వచ్చిన 16వ అధ్యాయం 21వ వచనంలో ఐదేసి మలుగుల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశం నుండి మనుషుల మీద పడెను. ఆ వడగండ్ల దెబ్బ చేత మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బను బట్టి దేవుని దూషించిరి అని చూస్తున్నాం. ఏం చేశారంట? దేవుణ్ణి దూషించిరి అనే మాట మనం చూస్తున్నాం. చాలా బాధాకరం, చాలా చాలా బాధాకరం అండి, చాలా చాలా బాధాకరం. దేవుణ్ణి దూషించారు, దేవుణ్ణి దూషించారు, దేవుణ్ణి దూషించారు. అవసరం ఏమిటి? ఈ వడగళ్ళు పడిన ఈ భయంకరమైనటువంటి వడగళ్ళు, చాలా వడగళ్ళు పడిన ఈ భయంకరమైనటువంటి వడగళ్ళు ప్రియ దేవుని బిడ్డలారా మనం చూస్తున్నాం. అలాంటి పరిస్థితిలో ఏం చేశారు వీరు అనగా, వీరు దేవుని దూషించారు. దేవుని దూషించినట్టుగా దేవుని యొక్క వాక్య భాగములో 16వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్య భాగములో మనం ఇక్కడ చూస్తున్నాం. ఎంత బాధాకరం అండి, ఎంత బాధాకరం. ప్రియులరా, మనం ఒకసారి మరలా 9వ అధ్యాయం దేవుని యొక్క వాక్యములు మనం చూసినట్లయితే, అనగా 19వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలను 21వ వచనం చూస్తే చాలా విషయాలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. అంటే వారికి వచ్చేటువంటి శిక్ష, వారికి వచ్చేటువంటి బాధ, వారికి వచ్చేటువంటి శ్రమ మనం చూస్తున్నాం. ఏం చేశారు అనగా దేవుని దూషించారు. 16వ అధ్యాయంలో 21వ వచనం చూచాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా వారు బాధలు పెట్టడం ఇక్కడ 19:21లో మరియు వారు చేస్తున్న నరహత్యలను, మాయాతంత్రములను, జారత్వత్వములను చేగునట్లు వారు మారుమనసు పొందిన వారు కారు అని 19:21లో మనం చదువుకున్న. మారు మనసు పొందినటువంటి వారు కాదు, రక్షణ పొందినటువంటి వారు కాదు, మారు మనసు పొందినటువంటి వారు కాదు. ఏంటి పిల్లరా గమనించండి.
ఎందుకనగా దేవుని యొక్క వాక్య భాగములో ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం దేవుడు అక్కడ కొన్ని విషయాలు చెప్పాడు. 10 నుంచి మనం చదివినట్లయితే, అక్కడ 18వ అధ్యాయం 10 నుంచి మనం చదివినట్లయితే కొన్ని విషయాలు చాలా వ్రాయబడ్డాయి. ఏంటంటే, తన కుమారునైనను కుమార్తెనైన అగ్నిగుండము దాటించువానినైనను శకునం చెప్పు సోదిగానినైనా మీరు శకునమును కానీ సర్పశకునమును కానీ చెప్పువానినైనను చిలంగి వానినైనను మాంత్రికునైనను ఇంద్రజాలకునైనను కర్ణ పిచాచి గలవానైనను దయ్యముల యొద్ద విచారణ చేయవానిగాను మీ మధ్య ఉండనీయకూడదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. గమనించండి, ఏంటంట, మీ మధ్య వారిని ఉండనీయకూడదు. చాలా స్పష్టంగా ఉన్నది. కర్ణ పిచాచి దయ్యముల యొద్ద విచారణ చేసేటువంటి వారిని మీ మధ్య ఉండనీయకూడదు. ప్రియులారా గమనించండి, వెళ్ళగొట్టాలి. కానీ ఏం చేస్తున్నారండి, ఆ దయ్యాలనే పూజ చేస్తున్నట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో ఇక్కడ మనం చూస్తున్నాం. అనగా 9వ అధ్యాయంలో 21వ వచనంలో చూస్తున్నాం. ఆకాశం ఎందే కానీ భూమి ఎందే కానీ దేని ఆరాధన చేయకూడదు అంటే విడబడినటువంటి వారు, వారు ఇశ్రాయేలు కావచ్చు, అన్యులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, విడబడేటువంటి వారు వాటికి ఆరాధన చేసినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. చాలా బాధాకరం అండి, చాలా బాధాకరం. తాము చేయుచున్న నరహత్యలను, మాయామంత్రములను, జారత్వములను మాని చేయకున్నట్లు మారు మనసు పొందిన వారు కారు. పిల్లరా చదువుకున్నాం, 18వ అధ్యాయంలో మనం చదువుకున్నాం, 10వ వచనంలో ద్వితీయోపదేశకాండంలో. ఈ విషయానికి వచ్చినట్లయితే సౌలు రాజు అయినటువంటి ఆయన కూడా ఒకప్పుడు వారిని నిషేధించినటువంటి వాడే. అయితే సమూయేలు గ్రంథం 28వ అధ్యాయంలో మనం చూస్తే కర్ణపిశాచి కలిగినటువంటి వారి దగ్గరికి వెళ్ళి సోదె చెప్పినటువంటి విధానాన్ని మనం చూస్తాం. అది చాలా భయంకరమైనటువంటి విషయం, చాలా భయంకరమైనటువంటి విషయం. చూడండి, చాలా బాధాకరం, చాలా బాధాకరం. దేవుని వాక్యాన్ని చూడండి. ఇక్కడ రెండవ దేవుని యొక్క వాక్యమును మనం గమనించినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయములో ఈ విషయాలు మనము చూస్తున్నామండి. ఈ విషయాలు మనం చూస్తున్నాం. చాలా బాధాకరం. ఏమిటి అనగా సౌలు రాజు ఆయన చేసినటువంటి పని, కర్ణపిశాచి వారి దగ్గరికి వెళ్ళి అక్కడ సోది చూసినట్టుగా బైబిల్ గ్రంథంలో రాయబడింది. 28వ అధ్యాయం అంతా ఇదంతా రాయబడి ఉన్నది. వారి దగ్గర సోది చూసినట్టుగా రాయబడి. ఎంత బాధాకరం. ఒకప్పుడు ఆయన వెళ్ళగొట్టేటువంటి వాడు. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ 28వ అధ్యాయంలో మనము 8వ వచనాన్ని మనం చూసినట్లయితే, కాబట్టి సౌలు సౌలు దేవుని యొక్క వాక్య రాత్రి వేళ ఆ స్త్రీ యొద్దకు వచ్చి కర్ణపిశాచం ద్వారా నాకు శకునము చెప్పి నాతో మాట్లాడుటకై నేను నీతో చెప్పువాని రప్పింపునని కోరగా అని చూస్తాను. ఎవరి దగ్గరికి వెళ్ళాడండి? కర్ణపిశాచం దగ్గరికి వెళ్ళాడు. కర్ణపిశాచం దగ్గరికి వారు అడుగుతా ఉన్నాడు. ఏంటంటే శకునం అడుగుతాడు. ఎందుకంటే ఇతనికి దయ్యం పట్టింది. దేవుని ఎరిగినటువంటి వాడే, కానీ దయ్యం పట్టింది. దయ్యాన్ని ఆరాధన చేస్తున్నాడు, దయ్యాన్ని పూజ చేస్తున్నాడు, దయ్యాన్ని ఘనపరుస్తున్నాడు. ఎంత బాధాకరము గమనించు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలను దయ్యాలను ఆరాధన చేస్తారంటే చేసినటువంటి విధానం ఇశ్రాయేలు ప్రజలు ఎంతోమందిని మనం చూచాం, ఎంతోమందిని మనం చూసినాం. అలా చేసినటువంటి వారిని ఇశ్రాయేలు ప్రజల్లో ఎంతోమంది చూసాం, రాజుల్లో మనం చూచాం. అంటే ఎప్పుడైతే పాపం చేస్తారో ఆ పాపం చేసినటువంటి వారికి సైతానుడు వచ్చేస్తాడు. పాపం చేసే వారి దగ్గరికి సైతానుడు వస్తాడు. ఎవరైతే నీతిమంతులుగా భక్తులుగా ఉంటారో దేవుని ఆత్మ వారిలో ఉంటుంది. ఎవరైతే పాప జీవితంలో జీవిస్తుంటారో దురాత్మ వారి దగ్గరికి వచ్చేస్తుంది. దురాత్మ వారి దగ్గరికి వచ్చేసి చెడు పనులు చేస్తారు. సిగరెట్లు, మందు, హత్యలు, మానభంగాలు, విగ్రహారాధన ఇవన్నీ చేపిస్తారు. కాళ్ళు పోయినాయి, చేతులు పోయినాయి, ముండేలు పోయినాయి. అట్లాంటి పరిస్థితుల్లో కూడా వారు విగ్రహాలను వదిలిపెట్టలేరు, ఆరాధన చేస్తారు. ప్రియులారా, సౌలుకి ఎంత శిక్ష వచ్చినదో బైబిల్ గ్రంథంలో మనం ఎరుగుదాం. సౌలుకు వచ్చిన భయంకరమైన శిక్షను మనం ఎరుగుదాం, గమనించాం. అందుకే 21వ వచనంలో చెప్పిన విధంగా ఇక్కడ ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో ఆ దేవుని వాక్యము మనము 10వ వచనంలో, 9వ వచనంలో మనం చూస్తే, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ప్రియులారా గమనించండి, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారకులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ, ఇక్కడ 8 మంది ఉన్నారు, అగ్నిగుండములో పాలు పొందుదురు. ఇన్ని జరిగినా దేవుడు ప్రేమించి ఆ నలుగురు దూతలను వదిలిపెట్టగా కొంతకాలం ఉంచాడు, ఆగండి అని. ఆ తర్వాత వారిని విడుదల చేసి పంపించాడు. చూడండి, ఆ గుర్రాలు, ఆ తలలు సింహంలాగా ఉన్నాయి. అక్కడి నుంచి వారి నోటి నుంచి అగ్ని వస్తూ ఉన్నది, వారి తోకల్లో బలం ఉన్నది. ఈ విధంగా మానవులు హింసించారు. అనగా విడవనటువంటి వారిని అప్పటికి కూడా వారు ఎరగలేదు. ఏం చేశారంటే వారు దేవుని దూషించినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఎంత భయంకరం! ఇలా జరిగినా కూడా వారు దేవుని దూషించారు, దేవుని గాయపరిచారు, దేవుని దూషించారు. వారు మారు మనసు పొందిన వారు కాదు.
ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపం చేస్తున్నాను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో దేవుని వాక్యం రాయబడి ఉన్నది. విగ్రహాలతో ఏమి సంబంధం అని దేవుని యొక్క వాక్యం రాయబడి ఉన్నది. కానీ మనము వేటితో సంబంధం పెట్టుకున్నామనగా విగ్రహాలతో సంబంధం పెట్టుకున్నాం, విగ్రహాల జోలి వెళుతూ ఉన్నాం. 6వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యము విశ్వాసికి ఇక్కడ 16వ వచనంలో అక్కడ దేవుని ఆలయముతో విగ్రహములతో ఏమి పొందిక అన్న వాక్యాన్ని చూస్తున్నాం. మనము జీవముగల దేవుని ఆలయమై ఉన్నాము అని రాయ. దేవుని ఆలయం అంటే రాళ్లతో కట్టింది కాదు. మనము కూడుకుంటున్నాం అంతే, అన్నం కడుతున్నాం అంతే.